హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనము కలువ మరియు తామర పుష్పముల గురించి తెలుసుకుందాము ఫ్రెండ్స్. కలువ శాస్త్రీయ నామము నిఫియస్. కలువ పువ్వు తెలుగు ప్రాంతాల్లో అన్ని తాటకాలలోనూ చెరువుల్లోనూ కనిపించే పుష్పం. కలువ పువ్వును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర పుష్పముగా గుర్తించినది. వివిధ సంస్కృతులలోనూ అనేక ముఖ్యమైన స్థానాలు కలిగి ఉంటుంది. ఈ పుష్పము స్వచ్ఛతను, జ్ఞానమును, ఆధ్యాత్మికను, వృద్ధిని సూచిస్తుంది. కలువ ప్రతి చెరువులోనూ పెరగగలదు, కానీ తామర మొక్క పెరగజాలదు. ఇవి రెండును అందమునకు ప్రసిద్ధికెక్కినవి. కలువ పువ్వులోను తామర పువ్వులోను తెలుపు, ఎరుపు, లేత గులాబీ మూడు తెగలు కలవు. ఎరుపు కలువ పువ్వు రెక్కలు హృదయ రోగములను, నరాల బలహీనతను పోగొట్టును. ఎరుపు కలువ గింజలు అజీర్ణమునకు ఉపయోగపడును. కలువ సాయంత్రకాలమునందును తామర ప్రాతకాలమునందును వికసించును. కలువ మొక్కలు మన దేశం అంతటా పెరుగుచున్నవి. కలువ పుష్పాలను ఇంగ్లీష్లో వాటర్ లిల్లీ అని పిలుస్తారు. కలువ మరియు తామర నీటిలోని భూభాగములోనికి పొడవటి కాడతో పెరిగి నీటి ఉపరితలముపై పుష్పాలు అందముగా వికసిస్తాయి. కొన్ని చోట్ల తామర పుష్పాల నుండి తామర ఒత్తులు తయారు చేస్తారు. తామర ఒత్తులతో ద్వీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని. తామర పుష్పాలు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ప్రీతికరం. అందుకే తామర పుష్పాలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. కనుక లక్ష్మీదేవిని తామర పుష్పాలతో పూజ చేస్తారు. మరీ ముఖ్యంగా దీపావళి రోజున దేవీ శరన్నవరాత్రుల టైంలో లక్ష్మీదేవికి తామర పుష్పాలతో పూజ చేసి లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends.